Sneha Ullal తొలిసారి ఆమెను స్క్రీన్ మీద చూసిన వాళ్లంతా ఐశ్వర్య రాయ్ అనే అనుకున్నారు. 2005లో తొలిసారి సల్మాన్ ఖాన్తో Lucky No Time for Love అనే సినిమాతో పరిచయమైన ఆమెను చూసిన వారంతా ఐశ్వర్య అని తడబడిన వారే. ఇక తెలుగులో ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమాతో పరిచయమైన ఈ పిల్లి కళ్ళ సుందరి బాలకృష్ణ వంటి టాప్ హీరో పక్కన ఛాన్స్ కొట్టేసిన తర్వాత ఎందుకో ఆ జోరును చూపించలేకపోయింది. చివరిసారిగా 2014లో అంతా నీ మాయలోనే అనే సినిమాలో హీరోయిన్గా నటించింది. అయితే ఆ తర్వాత చాలా ఏళ్లు సినిమాలకు దూరంగా ఉండిపోయింది. మరి ఇన్నేళ్ళు ఆమె ఏమైపోయింది అంటే ఓ జబ్బు ఆమెను ఇన్నేళ్లు ఇండస్ట్రీకి దూరం చేసిందట. ఓ జాతీయ వార్తాపత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో sneha ullal ఈ విషయాన్ని వెల్లడించింది. రక్తానికి సంబంధించిన ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో తాను ఇన్నాళ్లు బాధపడ్డానని తెలిపింది. రోగ నిరోధక వ్యవస్థ సరిగా పనిచేయకపోవడం వల్ల తరచూ అనారోగ్యానికి గురవుతుండేదానని చెప్పింది. ఆ జబ్బు వల్ల తన శరీరం మొత్తం బలహీనంగా మారిపోయిందని, 30-40 నిమిషాలకు మించి నిలబడలేకపోయేదానని చెప్పుకొచ్చింది. రాను రాను అది మరీ ముదిరిపోయిందని చెప్పింది. చెప్పాలంటే ఓ నటి ఏం చేయాలో దానికి తగిన శక్తి కూడా తనలో ఉండలేకపోయేదని పేర్కొంది. డ్యాన్సులు చేయలేకపోయేదానని, సీన్కు అవసరమైనప్పుడు సరిగా పరిగెత్తలేకపోయేదానని చెప్పింది. దీంతో ఓ సినిమాకి ఇచ్చిన కమిట్మెంట్ పూర్తవగానే సినిమాలకు కొన్ని రోజులు విరామం ఇచ్చి చికిత్స తీసుకున్నానని, ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా ఉన్నానని చెప్పింది. ఇక ఈ 4 ఏళ్లు భౌతికంగా తాను బలహీనంగానే ఉన్నా మానసికంగా మాత్రం చాలా దృఢంగా ఉన్నానని తెలిపింది స్నేహ. పొద్దున్నే ఎక్కువ ఆహారం తీసుకునేదాన్నని, మధ్యాహ్న వేళల్లో యోగా చేసేదాన్నని, ఆ తర్వాత ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకునేదాన్నని వివరించింది. సాయంత్రం ఎక్కువసేపు జిమ్లో గడిపి శారీరకంగా దృఢమయ్యానని తెలిపింది. కాగా ప్రస్తుతం చరణ్ తేజ్ డైరెక్షన్లో ఆయుష్మాన్ భవ సినిమాలో నటిస్తున్నానని తెలిపింది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.